హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. చేప ముక్కలకు శనగపిండి పట్టించి ఐదు నిమిషాల తర్వాత శుభ్రం చేస్తే నీచు వాసన పోతుంది. ఇంకా పసుపు నీటిలో కొంచెం ఉప్పు వేసి కిచెన్ మొత్తం శుభ్రం చేయడం వల్ల ఈగలు దోమలు రాకుండా ఉంటాయి. ఇంకా వెల్లుల్లితో కలిపి బంగాళదుంపలు ఉంచితే చాలా రోజుల వరకు తాజాగా ఉంటాయి. మైక్రోవేవ్ వాసన రాకుండా ఉండాలంటే బేకింగ్ సోడా మంచిగా స్పాంజితో ముంచి తుడిస్తే వాసన రాకుండా ఉంటుంది. క్యాబేజ్ ఉడికించేటప్పుడు వాసన రాకుండా ఉండాలంటే ఉడికేటప్పుడు ఒక చిన్న అల్లం ముక్క వేస్తే క్యాబేజ్ వాసన రాదు. బంగాళదుంపలు ఉడికిన తర్వాత ఒక్కొక్కసారి తొక్క సులువుగా రాదు కదా, తొక్క సులభంగా రావాలంటే ఉడికేటప్పుడు ఫోర్క్తో ఘాట్లు పెడితే తొక్క సులభంగా వస్తుంది. పచ్చి బీట్రూట్, క్యారెట్, ఆలు మిక్స్ చేసి అందులో హాఫ్ స్పూన్ తేనె కలిపి వారానికి ఒక్కసారి ముఖానికి ప్యాక్లా వేస్తే ఫేస్ గులాబీ కలర్లోకి వస్తుంది. ఇంకా దానిమ్మ రసంలో గులాబీ రేకులు తేనె కలిపి మిక్సీ చేసి రోజు త్రాగితే చర్మం చాలా గ్లోగా ఉంటుంది, వైట్గా వస్తుంది. ఇంకా వెండి సామాన్లు భద్రపరుచుకునే పెట్టెలో రెండు చాక్ పీసులు పెడితే చాక్ పీసులు తేమను పీల్చుకుంటాయి, వెండి వస్తువులు త్వరగా నల్లబడకుండా ఉంటాయి. పంటి చిగుళ్ళ వాపులు, నోటిపూతతో బాధపడేవారు, నోట్లో పుండ్లు ఉన్నవారు ఉల్లి రసాన్ని పుక్కులిస్తూ ఉపశమనం ఉంటుంది. ఇంకా గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం వల్ల మొరటుగా మారిన చేతులకు గ్లిజరిన్, నిమ్మరసం, రోజు వాటర్ సమపాలలో కలిపి మసాజ్ చేస్తే మృదువుగా తయారవుతాయి. ఇంకా ఉప్పు నీటితో ఫ్రిడ్జ్ లోపలి భాగం తుడిస్తే ఐస్ ఏర్పడకుండా ఉంటుంది. పెరుగు పుల్లగా అయిపోతే పారేయకండి, వడకట్టి ఆ నీరు మొత్తం తీసేసి మళ్ళీ గోరువెచ్చని పాలు పోస్తే ఆ పెరుగు తాజాగా తయారవుతుంది. టమాటాలు బాగా పండిపోతే కనుక వాటిని తీసి చల్లనీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి రాత్రంతా ఉంచితే గట్టిపడి మళ్ళీ తాజాగా అవుతాయి. బ్రెడ్ ముక్కలతో పకోడీలు చేసేటప్పుడు నూనె ఎక్కువ పీల్చకుండా ఉండాలంటే ఆ బ్రెడ్ ముక్కలకు రెండు వైపులా పెరుగు రాస్తే నూనె ఎక్కువ పీల్చవు. గారెలు కరకరలాడుతూ రావాలంటే పిండిలో కొంచెం బొంబాయి రవ్వ కలిపితే కరకరలాడుతూ వస్తుంది. కొబ్బరికాయ కొట్టాక ఆ కొబ్బరి పెచ్చుల్ని పావు గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెడితే కొబ్బరి తేలిగ్గా ఊడొస్తుంది. దోశలు పల్చగా రావాలంటే గుప్పుడు సగ్గుబియ్యం కలిపి నానబెట్టి రుబ్బితే పల్చగా వస్తాయి. బట్టలపై గోరింటాకు మరకలు పోవాలంటే ఆ గోరింటాకు పడిన భాగాన్ని గోరువెచ్చని పాలతో అరగంట నానబెట్టి తర్వాత ఉతికితే మరకలు మొత్తం పోతాయి. Thanks for watching.